అందరికీ కూడా చదువు చెప్పే గురువులకి అందరికీ కూడా చేతులెత్తి మొక్కాల్సిందే. మీరందరూ కూడా చాలా గొప్పవాడు. సమాజంలో నాకు తెలియదు ఎమ్మెల్యే గొప్పవాడా లేదో నాకు తెలియదు, కానీ ఒక గురువు మాత్రం చదువు చెప్పే టీచర్ గొప్పవాడని మాత్రం నాకు బాగా తెలుసు. ఎందుకంటే మా నాన్న టీచరు, టీచర్ కొడుకుగా పుట్టిన నాకు చదువు విలువ తెలుసు, గురువు విలువ కూడా తెలుసు. అందువల్లే వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంఈఓల వెంట పడతా ఉన్నాను, డిఓల వెంట పడతా ఉన్నాను, స్కూల్ ఎడ్యుకేషన్ గురించి, హాస్టల్స్ గురించి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వెనకాల పడతా ఉన్నాను. ఇలా నిరంతరం ఆ చదువు వెనకాల పడడానికి నా బ్యాక్గ్రౌండ్ కూడా ఒక కారణము, నాకున్నటువంటి ఇది కూడా కారణం. రెండోది, నేను రాగానే DO గారు పెద్ద లిస్ట్ ఇచ్చారు, ఈ స్కూల్లో ఏం చేయాలో ఏం చేయకూడదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని పేపర్ ఇచ్చినాడు. నేను చెప్పాను, సార్ నేను పేపర్ నాకు ఇవన్నీ నాకు బాగా తెలిసిన విషయాలే, నేనేదో వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కావట్లేదు, ఇవి ఫాలో అవ్వండి అని చెప్పడానికి రాలేదండి. ఇంటరాక్షన్ ఒకటి ఒకటి తెలుసుకోవాలి, ఈ ఊర్లో విద్యాదానం చేస్తున్నటువంటి దాతలు ఎవరు అని తెలుసుకోవాలనుకుంటున్నాను మొదటిది. రెండోది, వీళ్ళకు కూడా బయట నుంచి కనిపించేటప్పుడు స్కూళ్ళు పెట్టుకున్నారు, ప్రైవేట్ స్కూళ్ళు పెట్టుకున్నారంటే జనాల్ని పీల్చి పిప్పి చేసి డబ్బు సంపాదిస్తూ ఉన్నారనే భావన కూడా ఉంటుంది. అది నిజం కాదని నాకు కూడా తెలుసు. కొన్ని సందర్భాల్లోనే నిజం అది, అన్ని సందర్భాల్లో కూడా అది నిజం కాదు. వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయని నాకు కూడా తెలుసు. ఇప్పుడు అడ్వకేట్ల సమావేశాన్ని నేను వెళ్ళాను, అందరూ అడ్వకేట్లు బాగా డబ్బు సంపాదిస్తుంటారు, ఎవరో 4 ఆఫీసులు బ్రహ్మాండంగా సంపాదిస్తాయి, మిగతా వాళ్ళందరూ కూడా కనీసం బతకడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటారు. అలాగే స్కూళ్ళు నడిపే వాళ్ళకు కూడా విద్యాదానం చేయడం గొప్ప, ఇది ఒక ప్యాషన్. ఇప్పుడు విద్యను వ్యాపారంగా కార్పొరేటైజ్ చేసి విద్యను వ్యాపారంగా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు అందరికీ ఉండవు. కొంతమందికి అబ్బుతాయి, కొంతమందికి అబ్బవు. చాలామంది ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళందరూ కూడా వీడిని వ్యాపారం కంటే కూడా ఒక ప్యాషన్తో చేస్తారు. ఇది ఒక ప్రవృత్తిగా తీసుకుని దీన్ని గొప్పగా చేయాలనే పట్టుదలలో నా స్కూలు బాగుండాలి, నా స్కూలుకు మంచి పేరు రావాలి, నా స్కూల్లో పిల్లలకు మంచి మార్కులు రావాలి, నా స్కూలు పెద్దగా చర్చలో ఉండాలనే ఒక రకమైన ప్యాషన్తో ఇవన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళకు డబ్బుల కంటే కూడా వీటి మీద ఎక్కువ ధ్యాస ఉంటుంది. కాబట్టి మీ ప్యాషన్కు నేను నిజంగా చేతులెత్తి మొక్కాల్సిందే. ప్రజల్లో మీరు చేస్తున్నటువంటి సర్వీస్ కూడా నాకు తెలుసు.
డబ్బు సంపాదించాలంటే సమాజంలో ఎన్నో విధాలుగా సంపాదించవచ్చు. మీరు స్కూల్లో పెట్టినటువంటి సమయాన్ని బయట పెడితే ఇంతకంటే ఎక్కువ డబ్బులు కూడా వస్తాయి, దాంట్లో కూడా అనుమానం ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చి మీరు ఈ విద్యాదానం మీద, విద్య మీద, పిల్లల భవిష్యత్తు మీద ఇంత సమయం గడుపుతున్నారంటే తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ చూడాలనిపించి వచ్చానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదని మీరందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. రెండవ విషయానికి వస్తే ఇక్కడ నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఆదోని నియోజకవర్గ ప్రజలు మార్పు కోసం నాకు ఓటేసినారు, ఏదో చేస్తానని ఓటేసినారు, ఏదో వాళ్ళకి కావాలని ఓటేసినారు, తప్పనిసరిగా జరుగుతుందన్న నమ్మకంతో ఓటేసినారు. కాబట్టి ఓటేస్తున్నారని నాకు ముందుగా తెలుసు. మీకు అందరికీ గుర్తూనే ఉండే, నేను సరదాగా చెప్తాను. ఎలక్షన్లకు నేను నన్ను క్యాండిడేట్గా వచ్చిన తర్వాత 20 రోజుల ముందే చెప్పినాను నేను ఎమ్మెల్యే అవుతున్నానని. మీకు కాబట్టి నా వీడియో చూసుకోండి. 10 రోజుల ముందు కూడా చెప్పినాను నేను ఎమ్మెల్యే అవుతున్నానని. 4 రోజుల ముందు కూడా నేను చెప్పినాను ఎమ్మెల్యే అవుతున్నానని. చెప్పినా లేదు, నా వీడియోలో ప్రచారంలో బ్రహ్మాండంగా చెప్పిన. పోలింగ్ అయిపోయిన సాయంకాలం కూడా చెప్పినాను నేను ఎమ్మెల్యేని. అదే ఎమ్మెల్యే హోదాలో నేను కౌంటింగ్ కాకముందు కూడా ప్రజల్లో తిరిగినాను, అదే కొనసాగిస్తా ఉన్నా ఈరోజు కూడా. జనాలు నమ్మలేదంతే, కానీ నాకు తెలుసు నా ఆలోచనలు, నా ఆలోచన విధానాన్ని, భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు సంబంధించిన ఆలోచన విధానాన్ని ప్రజలు ఆమోదిస్తారు. ఎందుకంటే నీతి నిజాయితీతో కూడుకున్నటువంటి స్పష్టమైన క్లియర్గా ఉన్నటువంటి నా థాట్ ప్రాసెస్ని సామాన్యుడు ఒప్పుకొని నాకు ఓటేస్తాడనే నమ్మకం నాకు మొదటి రోజు నుంచి కూడా ఉంది. అదే చివరికి నిజమైంది. ఈ రకంగా ఆదోని ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు చెప్పాలి సార్. సో ఈరోజు ఆ ఆశతో ఓటేసిన ప్రజలకి నేను ఏదో రకమైన మార్పు చేసి చూపించాల్సిన అవసరం. మార్పుని ఎన్నో రంగాల్లో ఉంటుంది. రావాల్సిన మార్పు కూడా చాలా పెద్దది, దాన్ని చూపించడం కూడా చాలా కష్టమైన పని. అయినప్పటికీ కూడా ఎక్కడో చోట మొదలు పెట్టాలి కదా. అందువల్ల నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీరు ఒక గమనించే ఉంటారు, నేను ప్రమాణ స్వీకారం చేయకముందే ఢిల్లీలో మెజారిటీ సీనియర్ కేంద్ర మంత్రులందరినీ కలిసేశాను. ప్రమాణ స్వీకారానికి పోయి ఆ ఒక్క రోజులైనా ఒక 6-7 మంది సీనియర్ రాష్ట్ర మంత్రులందరినీ కలిసేశాను. కలిసి ఈ రోజుకు ఒకటి మాత్రం మీకు గట్టిగా చెప్పగలను, ఢిల్లీలో పోయి అడగండి, విజయవాడలో పోయి అడగండి, ఎవరైనా సరే పార్థసారథి ఆదోని అని గుర్తుపట్టేస్తారు నన్ను. వాళ్ళందరికీ కూడా నేను వస్తున్నానంటే ఆయన ఆదోని కోసం ఏదో పేపర్ పట్టుకొస్తారా ఉంటా ఉంటాడు అనిపిస్తారు అని చెప్తారు. నేను మొన్న రాష్ట్ర మంత్రుల దగ్గరికి పోయి మంత్రి ఆఫీస్లోకి వెళ్ళేది. వెళ్తే ఉన్నాడా మంత్రి గారు అంటే ఉన్నారంటే రా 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 అంటారు. రా వచ్చి టీ కాఫీ తాగు స్వీట్లు తిని అంటారు. ఒక్క నిమిషం అట్లా కూర్చోండి అని చెప్పి వాళ్ళ ముందరే కూర్చొని ఓ పేపర్ నా లెటర్ యాడ్ తీసేది. లెటర్ యాడ్ ఇంకా ప్రింట్ కూడా కాలే, గవర్నమెంట్ లెటర్ యాడ్ తీసి దాని మీద నా చేతితో రాసేది ఇవన్నీ కూడా. వాళ్ళ ముందే కూర్చొని, మంత్రుల ముందే కూర్చొని రాసేది ఇవన్నీ కూడా. రాసి వాళ్ళు ఇట్లా చూస్తుంటారు, ఏం రాస్తున్నాడు వీడు అని. వాళ్ళు అనుకుంటారు తిరుమల తిరుపతి దేవస్థానం రాస్తా ఉన్నాడా, ఇంకేదైనా పర్సనల్గా ఇంకేం వ్యాపారం రాస్తున్నాడు. ఇదంతా రాసిన తర్వాత ఏం రాస్తున్నావయ్యా అంటే, ఒక్క నిమిషం ఆగవయ్యా బాబు రాస్తున్నాను అని చెప్పి రాసిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళ చేతికి ఇచ్చేది. వాళ్ళు చూసి ఆశ్చర్యపోతారు, ఏందబ్బా ఇంకా నిన్నే కదా అయింది, ఈ రోజే వచ్చేస్తే ఎట్లా నువ్వు మా దగ్గరికి అని చెప్పేవాడు. మీరు మెజారిటీ చూసి ఉంటారు సోషల్ మీడియాలో, నేను రాసినటువంటి అర్జీలన్నీ కూడా నా స్వహస్తాలతో అప్పటికప్పుడు రాసినవే తప్ప ఏది ప్రింటెడ్ కాదు అవన్నీ కూడా. సో ఏది కూడా ముందుగా ప్లాన్ చేసుకున్నాను. ఏ మినిస్టర్ ఉంటే, ఏ మినిస్టర్ లేకపోతే అక్కడ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన్ని పట్టుకొని వీలైనంత వరకు కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఫీడ్ చేశాను. ఒక్కటి మాత్రం నిజం, 175 నియోజకవర్గాల్లో ఆదోని నుంచి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశాను మాత్రం గట్టిగా చెప్తాను నేను. సో ఈ సమాచారాన్ని ఇచ్చినాం. తర్వాత రేపు ఎల్లుండి ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వస్తా ఉంది. బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత అలాట్మెంట్ ఉంటుంది. అలాట్మెంట్ అయినప్పుడు తప్పనిసరిగా మొన్నే ఆర్డీఓ ఆఫీస్లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారుల్ని కూర్చొని చెప్పినాను, అయ్యా మీరందరూ ఇప్పుడే మొదలుపెట్టి రాత్రి పగలు ఫైళ్ళు తయారు చేయండి, ఏ విషయాలను అన్ని రెడీ చేయండి, రేపు బడ్జెట్ అయిపోయిన తర్వాత అలాట్ చేస్తాము అని డోర్ తెరిస్తే ఫైళ్ళన్నీ చంకలో పెట్టుకుని నేను ఫస్ట్ ఎమ్మెల్యేగా అన్ని ఆఫీసుల్లో ఉంటాను, ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసుకుంటాను అని చెప్పాను. సో ఈ రకంగా నా పనిలో నేను మార్పు తెచ్చాను అని మాత్రం గట్టిగా చెప్తాను. ఆదోని ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిన 5 సంవత్సరాల ఉద్యోగం మొదలుపెట్టాను. తప్పనిసరిగా నా పనిలో నేను డెడికేటెడ్గా మీరెంత కష్టపడి పని చేస్తున్నారో నేను కూడా అంతే కష్టపడి పని చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ఇక ఎందుకు విద్య మీదనే అంత ఫోకస్ పెట్టినావు? 3 సార్లు రివ్యూ చేశాను, ఇది మూడోసారి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. నిన్నలాగా మొన్ననే ప్రభుత్వ స్కూళ్లకు సంబంధించిన టీచర్లు, హెడ్ మాస్టర్లు వస్తే వాళ్ళతో మాట్లాడినాను. అన్న చెప్తా ఉన్నాడు, ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలు రెండు రెండు కళ్ళు అని చెప్తా ఉన్నాడు అన్న. కరెక్టే. ఇక్కడ చూస్తే ఆ కన్ను కంటే ఈ కన్ను పెద్దగా ఉంది. ఎందుకంటే అక్కడ చదివే విద్యార్థులతో పోల్చుకుంటే ఓ 10-20% విద్యార్థులు ప్రైవేటు స్కూళ్ళల్లో కూడా చదువుతారు. దీనికి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి ప్రజల్లో. ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు సరిగా ఉండరు, టీచర్లు సరిగా ఉండరు, అక్కడ ఫోకస్ సరిగా ఉండదని. ప్రైవేటు పాఠశాలల్లో అయితే శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది, టీచర్లు బాగా పట్టించుకుంటారు, మంచి మార్కులు వస్తాయి, భవిష్యత్తు బాగుంటుందని ఆశ. ఈ రకమైన రకరకాల ఆలోచనలతో ప్రైవేట్ స్కూళ్ళ వైపును కూడా చూస్తూ ఉండడం సర్వసాధారణంగా జరిగే అంశమే. సో దాన్ని నేను తప్పు పట్టను. ఇది వ్యాపారము అని నేను ఎప్పుడు అనను. ఇది ఒక ప్యాషన్తో కూడినటువంటి ఒక యాక్టివిటీ, దీన్ని అంతవరకే చూస్తాను నేను. కానీ ఇక్కడున్న కష్టాలు వేరే, అక్కడున్న కష్టాలు వేరే. అక్కడున్న కష్టాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన కష్టాలు. ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా మనమే భోజనం పెడతాం, మనమే స్కూల్ బుక్ ఇస్తాం, మనమే బ్యాగులు ఇస్తాం, మనమే టీచర్లు ఇస్తాం, రకరకాల వసతులు మనమే ఇచ్చి స్టూడెంట్ని గ్రో అయ్యేలాగా నర్చర్ చేస్తాం. ఇక్కడికి వస్తే అన్నీ వాళ్లే పెట్టి కొనాల్సిన పరిస్థితి ఉంటుంది, అన్ని వసతులు వాళ్లే చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అదే మేనేజ్మెంటు అన్నీ అడుగుతాం. అక్కడ ఎక్కువగా ప్రశ్నించలేని పరిస్థితి, కానీ ఇక్కడ ప్రశ్నలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ యాక్టివిటీని డెఫినెట్గా మీరు స్కూళ్ళు నడపడం పెద్ద ఛాలెంజ్ అన్న విషయం నాకు బాగా తెలుసు. కానీ అదే సందర్భంలో మీరు పడుతున్న కష్టాల్లో నేను కూడా మీతో తోడుగా ఉన్నానని చెప్పడానికి ఈరోజు మీ ముందు నిలబడి ఉన్నాను. అయ్యా, మీరంతా బ్రహ్మాండంగా సంపాదించేస్తున్నారు, కోట్లకు అధిపతులు అయిపోయినారు, ఇంకోటి ఇంకోటి అయిపోయిందని నేను ఎప్పుడు ఊహించట్లే. అట్లాంటి అభిప్రాయాలు నా మనసులో ఎప్పటికీ రావు అన్న విషయం తెలుసుకోండి. ఎప్పుడు అట్లా చేయను. కాకపోతే ఆ వైపున విన్నాను, ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు వాళ్ళందరూ కూడా, వాళ్ళ టీచర్లు అందరూ వచ్చి నాకు ఇంత పొడవాటి లిస్ట్ ఇచ్చారు, కష్టాలు నష్టాలు. నాకు వెంటనే అనిపించింది, సరే బాగానే ఉంది, ప్రభుత్వ స్కూళ్ళు టీచర్లో ఉన్న కొంత అవగాహన వచ్చింది, ప్రైవేట్ స్కూల్లో కూడా ఏం జరుగుతుందో చూడాలి కదా అని వెంటనే ఎంఈఓ గారికి ఫోన్ చేశాను. ఏమంటే నాకు వీళ్ళతో స్కూళ్ళతో సమావేశం ఏర్పాటు చేయండి, నేను వాళ్ళ గురించి కూడా వినాలని ఉంది, వాళ్ళను కనీసం పరిచయం చేసుకొని వాళ్ళ గురించి కొంత ముఖ పరిచయం ఉండాల్సిందే అని నేను చెప్పాను. వెంటనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సార్ తప్పనిసరిగా ఇంకొకటి ఒక్కొక్క విషయం అన్న చెప్పినాడు. అన్న ఏమంటాడంటే, స్కూల్ నడపడానికి 30 సర్టిఫికెట్లు కావాలి, బార్ నడపడానికి ఒక పొలిటీషియన్ ఉంటే చాలు అన్నాడు. అన్న నేను ఆ పొలిటీషియన్ కాదు అని అన్నకు క్లారిఫికేషన్ ఇస్తా ఉన్నా. మీరు ఎవరి గురించి అడ్రస్ చేశారో తెలియదు, కానీ ఈ ఊర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పినాను, ఈ ఊర్లో పేకాట కానీ, నాటుసారా కానీ, మట్కా కానీ, చెడు పద్ధతులు కానీ, మారక ద్రవ్యాలు కానీ, ఇంకా రౌడీయిజం కానీ, గూండాయిజం కానీ, కబ్జాలు కానీ అసలు ఉండకుండా చేస్తానని మీ అందరికీ మాట ఇచ్చినానా లేదా? ఆ మాటకి ఈరోజు కాదు 5 సంవత్సరాలు కట్టుబడి ఉంటానని అన్నకు చెప్తా ఉన్నా, ఆదోని ప్రజలకందరికీ మీ సాక్షిగా చెప్తా ఉన్నా. నా పేరు చెప్పి ఎవడన్నా ఏదో పని చేస్తే తోలు తీస్తానని మాత్రం గట్టిగా చెప్తా ఉన్నా. అది కూడా మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే ఉన్నాడు కదా అని బార్లు నడుపుతారా సార్? అది అయిపోయింది. అది వద్దనే కదా మీరు ఓటేశారు నాకు, అది వద్దనే కదా ఓటేసింది. కాబట్టి అది ఉండదు అని అన్నకు హామీ ఇస్తా ఉన్నాను. రాజకీయం మారింది అని మాత్రం గట్టిగా చెప్తా ఉన్నా.
పోతే మీరు చెప్పే విషయాలన్నీ కూడా నాకు అర్థమైనాయి, కొంత టూకీగా అర్థమైనాయి. మరిన్ని ఇంకొకసారి కూర్చున్నప్పుడు డీటెయిల్గా ఒక హాఫ్ డే కూర్చొని కూడా మాట్లాడగలను. నాకు ఎమ్మెల్యే ఉద్యోగం తప్ప వేరే ఏ పని లేదు ఆదోనిలో. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నేను రియల్ ఎస్టేట్ చేయను, కబ్జాలు చేయను, ఇంకోటి పనులు ఇంకో పని ఏమీ చేయను. నేను ఎమ్మెల్యే ఉద్యోగం అన్నది ఫుల్ టైం జాబ్ నాది, 24/7 జాబ్ ఇది. అందువల్లే నేను గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో కూర్చొని ప్రజల్ని కలుస్తా ఉన్నా. మీరందరికీ చెప్తా ఉన్నా, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎటువంటి అపాయింట్మెంట్లు అక్కర్లేదు. నన్ను కలవడానికి ఎవరికి ఫోన్లు లేక రికమెండేషన్లు కూడా అక్కర్లేదు. ఎవరైనా నేరుగా వచ్చి నన్ను కలిసే అవకాశాన్ని ఈ ఆదోని ప్రజలకందరికీ నేను ఓపెన్గా ఉంచానన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక మీరు కొన్ని అధికారులకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే రూల్స్ రెగ్యులేషన్స్లో కావాల్సిన మాడిఫికేషన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలా చేస్తే మేము మరింత బాగా స్కూల్ నడుపుకోగలుగుతాము అనే అభిప్రాయాన్ని చెప్తా ఉన్నారు. దయచేసి మీరు అవన్నీ కూడా నాకు లిస్ట్ అవుట్ చేసి ఇవ్వండి. 15 రోజుల్లో అసెంబ్లీ సెషన్ ఉంటుంది. అసెంబ్లీలో నీకు నేను మాట్లాడుతున్నట్టుగా నేరుగా మాట్లాడేయడం సాధ్యం కాదు. దానికి ప్రోటోకాల్స్ ఉంటాయి. మనము ఏదైనా కంటెంట్ ఇచ్చి ఆ కంటెంట్ని ముందుగా అసెంబ్లీ సెక్రటరీకి ఇవ్వాలి. అసెంబ్లీ సెక్రటరీలు వాటిని చూసి ఇది మాట్లాడడానికి ఎలిజిబుల్ కాదు అని నిర్ణయం చేస్తాడు. చేసిన తర్వాత నాలాగే ఇంకొకరు అట్లాంటి అప్లికేషన్లు ఇచ్చారండి, ఇద్దరిని కూర్చొని డిస్కస్ చేసుకోమని చెప్పి ఫైనల్గా ఒకరికి ఇంత సమయం అని కేటాయించి అసెంబ్లీలో అవకాశం ఇస్తారు. తప్పనిసరిగా మీరు ఏదైనా నాకు పేపర్ ఇస్తే మీ డిమాండ్లు కానీ, మీ కష్టాలు కానీ, మీ నష్టాలు కానీ ఏమన్నా ఉంటే వీటిని తప్పనిసరిగా మంచి ఫార్మాట్ రూపంలో అసెంబ్లీ స్పీకర్కి ఇచ్చి, అసెంబ్లీలో సెక్రటరీకి ఇచ్చి నాకు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వమని అడిగి, తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్ళ గురించి మీరు పడే కష్టాలు రాష్ట్ర వ్యాప్తంగా పడుతూ ఉంటారు కాబట్టి మీ అందరి తరఫున రిప్రజెంట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. రెండవది, మీ వైపు నుంచి నేను మళ్ళీ మళ్ళీ నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ స్కూల్ కరస్పాండెంట్ కానీ ఏ స్కూల్ కూడాను రాజకీయ ఒత్తిళ్లు లేకుండా చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. దేన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకుడికి భయపడాల్సిన అవసరం లేదు అని మీకు అందరికీ చెప్తాను. మీరు రెండో విషయాన్ని కూడా చెప్పారు, రాజకీయ ఒత్తిళ్లు ఒకవైపున, రెండో వైపున మీడియా ఒత్తిళ్లు ఒకవైపున, స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఒత్తిళ్లు ఇంకొక వైపున, అధికారులకు సంబంధించిన ఒత్తిళ్లు ఇంకో వైపున, అందరూ ఈడే ఉన్నాం.
adoni ప్రథమ పౌరుడైనటువంటి ఎమ్మెల్యే, అతిపెద్ద రాజకీయ నాయకుడు ఆదోనిలో ఇక్కడే ఉన్నాడు. మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు కూడా ఇక్కడే ఉన్నారు. అయ్యా, తప్పనిసరిగా అందరి మాటగా, మీడియా మిత్రుల మాటగా, నా మాటగా, అదేవిధంగా అధికారుల మాటగా మీకు చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని వేధించమని, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టము అని మా అందరి మాటగా మీకు చెప్తాం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తూ ఉంది? ఏమండి, మీడియా వాళ్ళని అడిగి చెప్పినారా అని మీరు అడగద్దు. నేను తప్పనిసరిగా మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేసుకోగలను. అలాగే అధికారులను అడిగి చెప్పినారా అంటే అధికారులు నేను కన్విన్స్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ స్కూళ్ళు బాగుపడాలి, ఇక్కడ స్కూళ్ళు అభివృద్ధి చెందాలి, ఇక్కడ స్కూళ్ళు పెట్టినటువంటి వాళ్ళు బాగుండాలి. ఎందుకంటే నాకు స్వార్థం కూడా ఉంది, ఆదోని అభివృద్ధి చెందాలి, అదే కదా కావాల్సింది. ఎవడన్నా సరే పక్కన నియోజకవర్గాల్లో చూస్తే కొంతకాలం తర్వాత మీరందరూ బాగున్నారు, బ్రహ్మాండమైన స్కూల్స్ వచ్చినాయి అనుకోండి, అరే ఆదోనికి పోతే మంచి స్కూళ్ళు ఉంటాయిరా అని చెప్పాలి ఎవడన్నా. అది నా లక్ష్యం. ఆదోనికి పోతే మంచి టీచర్లు ఉంటారా ఆదోని. మీరు అంతెందుకు సార్, మీరు చూడండి, కోచింగ్ సెంటర్లో ఒకప్పుడు రాజ్కోట్ అంటే ఈ రోజు కూడా పాపులర్ సార్, అవునా కదా? రాజ్కోట్ ఎక్కడుంది సార్? నార్త్లో. ఉత్తర భారతదేశం అంతా కూడా రాజ్కోట్ అనే ప్లేస్కి వెళ్ళి కోచింగ్లు నడుపుతారు. అంతెందుకు, మీరు ఎక్కడో కేరళలో ఉన్నటువంటి మేడం కేరళ నుంచి వచ్చారు, ఎక్కడో ఉన్నటువంటి కేరళలో ఆ విద్యాభ్యాసం చాలా బాగుంటుందని మీరే నోటితో చెప్తా ఉన్నారు, అవునా కదా? లేదా ఈ పలాని చోట విజయవాడకు పోతే నీట్ కోచింగ్ బాగుంటుందని మనమే చెప్తాం. ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు రాత్రి పగలు కష్టపడడం వల్ల, వాళ్లకు సహకారం లభించడం వల్ల. ఇప్పుడు కేరళలో విద్యాభ్యాసం అంత గొప్పగా ఉందంటే అక్కడ ప్రభుత్వాలు సహకరించడం వల్లనే సాధ్యమైంది, లేకపోతే అయ్యేది కాదు. రాజ్కోట్లో కోచింగ్ సెంటర్లు అంత అద్భుతంగా వచ్చినాయంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్న మంత్రి కావచ్చు, ఎవరో ఒకరు పర్సనల్ కేర్ తీసుకుని వాళ్ళందరినీ ఫెసిలిటేట్ చేయడం వల్లనే సాధ్యమైంది. అలాంటి పేరు ఆదోనికి మనం ఎందుకు సాధించలేము అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మనకు కూడా సాధ్యమవుతుంది. సహకరించడానికి నేనుండంగా, వ్యక్తిగతంగా మిమ్మల్ని కాపాడుకోవడానికి నేనుండంగా ఆదోనిలో స్కూళ్ళు ఎందుకు గొప్పగా ఎదగవు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. దానికి సహకరించాల్సిందిగా, ఆ రకమైన ప్లాన్స్ వేయాల్సిందిగా. అయ్యా, మీ అందరూ కూడా స్కూల్ నడుపుతా ఉన్నారు, మీరందరూ కూడా ఆ రకంగా పెద్దగా ఆలోచన చేయండి. ఇక్కడున్న స్కూళ్ళని బ్రహ్మాండంగా నడుపుతామని, ఇక్కడున్న స్కూల్లో బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తామని, ఫెసిలిటీస్ ప్రొవైడ్ కష్టమే, మొదట్లో కష్టమే. ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ పెట్టినప్పుడు కూడా ఇంతే కష్టాన్ని పడి ఉంటారు వాళ్ళు. కానీ ఎంకరేజ్ చేసే మనుషులు ఉంటే, ఎంకరేజ్ చేసే ప్రభుత్వం ఉంటే, ఎంకరేజ్ చేసే ఎమ్మెల్యే ఉంటే ఇవన్నీ చేయడం సాధ్యమే అని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నా. తప్పనిసరిగా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఎమ్మెల్యే కాకుండా మీ కష్ట నష్టాల్లో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే ఎమ్మెల్యే ఆదోనికి వచ్చినాడని మీరు భావించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మీ ఇవన్నీ కూడా మీరు పాజిటివ్గా తీసుకోవాలి. మేమేదో రూల్స్ ఇంప్లిమెంట్ చేయడానికి రూల్స్ ఎందుకు పెడతారు, ప్రభుత్వం రూల్స్ ఎందుకు పెడుతుందంటే కొంతమంది తప్పు చేసే వాళ్ళు ఉంటే ఆ తప్పుని అరికట్టడానికి మాత్రమే రూల్స్ పెడతాం, అంతే తప్ప రూల్స్ని తప్పుగా అనుకోవడానికి వీల్లేదు. ఏదైనా కష్టమో నష్టమో ఉంటే మీ జీవోలో అధికారం ఉంటే మేము మాట్లాడతాం. నేను అవసరమైతే ఎంవీలో మాట్లాడతాను, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో మాట్లాడతాను, మంత్రితో మాట్లాడతాను, అవసరమైతే చీఫ్ మినిస్టర్తో మాట్లాడతాను, అది మిస్ అయితే ప్రైమ్ మినిస్టర్తో కూడా మాట్లాడతాను. నాకేం ఇబ్బంది ఏం లేదు. మీరు ధైర్యంగా ఉండండి. బ్రహ్మాండంగా స్కూళ్ళు నడుపుకొని ఆదోనిలో స్కూళ్ళు బ్రహ్మాండంగా ఉంటాయని సంవత్సరం సంవత్సరం పేరు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇంకేదైనా సమస్యలను మళ్ళీ కలిసి, ఈరోజు ఇంట్రడక్షన్ కోసం మాత్రమే కలిసాం, మళ్ళీ కలుస్తాం. మళ్ళీ కలిసిన నాకు క్వార్టర్లీ ఒకసారి కూర్చోవాలి నిజంగా మనం అనుకున్న దిశగా. ఎందుకంటే ఆదోనిలో ఇప్పుడు పిల్లలకు నేను ఆ ఒత్తిడి కూడా పెట్టను, పిల్లల మీద ఒత్తిడి పెట్టమని నేను కూడా చెప్పను. కానీ ఆదోని నేను మొన్న స్కూల్కి వెళ్ళాను, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళానండి, మున్సిపల్ స్కూల్కి వెళ్తే 900 మంది పిల్లలు ఉన్నారు, 4 టీచర్లు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి 550 మించిన మార్కులు వచ్చినాయి. చూడండి సార్ ఆశ్చర్యం, లేబర్ కాలనీలో. అసలు నాకు నిజం వెంటనే నా కోసం వాడు పెట్టినటువంటి కొత్త శాలువా తీసి ఆ హెడ్ మాస్టర్ కప్పాలనిపించి పిలిచి ఆయనకి నేను శాలువా కప్ప దండేశాను. భాస్కర్ నాయుడు అనే ఒక టీచర్, ఒక హెడ్ మాస్టర్, రమేష్ నాయుడు అనే హెడ్ మాస్టర్ గారు. నాకు ముచ్చటేసింది, ఎట్లా అడ్మినిస్ట్రేట్ చేశాడు ఆ మనిషి కదా. మనము ప్రైవేట్ స్కూళ్ళల్లో 40 మంది క్లాస్కు ఉండాలా, ఏవో పర్సనల్ కేర్ ఉండాలా, బ్రహ్మాండంగా చదివించాలా, ఎక్స్ట్రా క్లాసులు పెట్టి చదివించాలంటే కూడా వాళ్ళు చదవని పరిస్థితుల్లో ఆ స్కూల్లో పిల్లలు మధ్యాహ్న భోజనం తిని ఆ హెడ్ మాస్టర్ ఎంత కష్టపడి ఉంటాడు, ఆ నలుగురు టీచర్లు ఎన్ని ఎన్ని బాధలు పడి ఉంటారు. వాళ్ళు చెప్తారు, సార్ మా జోబులో నుంచి జీతాన్ని ఖర్చు పెట్టి మేము మా జీతంలో డబ్బులు పెట్టి పార్ట్ టైం టీచర్లని విద్యా వాలంటీర్లు తీసుకుని చదువు చెప్పించినామంటారు. అట్లాంటి గొప్పవాళ్ళు ఉన్నటువంటి ఈ ఆదోనిలో మీరు మరిన్ని అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంది అని మీ ముందు ప్రతిపాదన పెడతా ఉన్నాను. ఈ జిల్లాలో మొదట జిల్లాలో కానీ రాష్ట్రంలో టార్గెట్ పెట్టుకోండి. ఈసారి పాస్ అవ్వడం ఫెయిల్ అవ్వడం నాకు ముఖ్యం కాదు, బెస్ట్ స్టూడెంట్స్ని మనం ప్రొడ్యూస్ చేసే విధంగా. అన్న చెప్తా ఉన్నాడు, కొట్టకూడదు తిట్టకూడదు అంటున్నాడు. మా నాన్న నన్ను రోజు కొట్టేవాడు, అందువల్లే చదువుకొని ఎంత దూరం వచ్చానేమో అని అనుకుంటాను నేను. ఈరోజు నేను కొట్టమని తిట్టమని అనట్లేదు, బట్ పిల్లల్ని కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత తప్పనిసరిగా మన అందరి మీద ఉంటుంది. ఎవరి కోసం పెడతాం? వాళ్ళ కోసమే కదా, వాళ్ళ క్రమశిక్షణ తీసుకురావడానికే కదా పెడతాం. సో అటువంటి సమస్యలు ఏమీ రావు. ఏదన్నా ఉంటే డెఫినెట్గా ప్రభుత్వం నుంచి లేదా అసోసియేషన్ నుంచి, మీడియా నుంచి ఏదైనా సమస్యలు ఉంటే తప్పనిసరిగా నా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా నేను మీడియా మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, తొందరపడి ప్రైవేట్ స్కూల్స్ మీద, ప్రైవేట్ వాటి మీద వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. జెన్యునిటీ తెలుసుకోకుండా, క్రాస్ చెక్ చేసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ మీద వెంటనే వార్తలు రాయొద్దని, వెంటనే వార్తలు ప్రసారం చేయొద్దని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం. అదే సందర్భంలో మీడియా మిత్రుల నుంచి కూడా ఒక రిక్వెస్ట్ ఉంది, సార్ స్కూళ్ళల్లో మాకు 50% రాయితీ ఇమ్మని వాళ్ళందరూ కూడా నాకు ఇంతకుముందు ప్రపోజ్ చేసి ఉన్నారు. ఒకే స్కూల్లో అందరూ అడిగితే వీళ్ళంతా 50 మంది 70 మంది ఉంటారేమో, అంతే కదా.
అంతే సార్.
70 అంటే 70 అడ్మిషన్లు ఉంటాయో 100 అడ్మిషన్లు ఉంటాయో. ఒకే స్కూల్లో 100 అడ్మిషన్లు అయితే ఇబ్బంది, కానీ మీరందరూ కూడా అసోసియేషన్ సబ్ డివైడ్ చేసుకొని ఒక్కొక్క కాలేజీలో ఒక్కొక్క సీట్, ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క సీటు 50% డిస్కౌంట్ ఇస్తే అది పెద్ద భారం కాకుండా కూడా ఉంటుందని నేను పత్రికా విలేకరు వైపు నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
ఇస్తాం సార్.
మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
మేము కూడా యాక్సెప్ట్ సార్.
మీరు కూడా దయచేసి యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి మీడియా తరఫున, మీడియా మిత్రుల వైపు నుంచి మీకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
అలాగే.
ఇంకెవరైనా సాయం చేస్తే కూడా మీడియా మిత్రులకు సాయం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేమందరూ ఉంటాం, ఏం భయపడకండి, ఎవరు భయపడద్దు, ఇబ్బంది పడద్దు. నేను యాక్సెసిబుల్ ఎమ్మెల్యే కాబట్టి ఆ ఇబ్బంది కూడా మీకు ఏమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా బాగుండాలని, మీరు మీ కుటుంబాలు మీ స్కూళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు మిమ్మల్ని కలిసే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.